హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ సోమాజిగూడ బ్రాంచ్లో ఉన్నటువంటి లేటెస్ట్ నక్షి బ్యాంగిల్స్ కలెక్షన్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. సో ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆన్ వేస్టేజ్లో ఉన్నటువంటి కలెక్షన్ అండి. సో డీప్ నక్షి వర్క్లో డిజైన్ చేసినటువంటి బ్యాంగిల్స్ కలెక్షన్ని చూడబోతూ ఉన్నాము. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
ఫస్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో పికాక్ వర్క్లో ఈ డిజైన్ అనేది ఎలివేట్ అయ్యి వచ్చేసింది. అండ్ రూబీ స్టోన్స్తో ఫ్లవర్ మోడల్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అలాగే లీఫ్ డిజైన్ వచ్చిందండి. సో ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే forty one point eight six nine గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయి. So flat fifty percent off on wastage అనేది ఈ బ్యాంగిల్స్ మీద ఉందండి. ఈ ఆఫర్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనే ఆఫర్ మనకు అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. మీకు నియర్ బై ఉన్నటువంటి ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా కలెక్షన్ని విజిట్ చేయొచ్చండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే sixty point four seven one గ్రామ్స్లో set of two bangles available ఉన్నాయి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో కూడా చిన్న ఫ్లవర్ మోడల్ అనేది హైలైట్ అయితే అయింది. కెంపులు పచ్చలతో డిజైన్ చేశారండి. లక్ష్మీదేవితో పాటు లీఫ్ మోడల్ అనేది ఎంబోజ్ అయి వచ్చింది. ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి forty two point two zero nine గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా పికాక్ వర్క్తో పాటు ఫ్లవర్ మోడల్లో సీజెడ్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. స్టోన్స్ తక్కువగా ఉండేలాగా కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి set of two bangles fifty nine point four one five గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. కెంపులు పచ్చలతో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి సెమీ యాంటిక్ పాలిష్ బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నామండి. డ్రాప్ షేప్లో వచ్చాయి. సో ఈ బ్యాంగిల్స్ చూసుకున్నట్లయితే నెట్ వెయిట్ వచ్చేప్పటికి మనకు forty three point four double seven గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ మరొక మోడల్ని చూసేద్దాము. సో ఈ డిజైన్ కూడా టోటల్గా లక్ష్మీదేవితో ఎంబోస్ అయ్యి వచ్చినటువంటి సెట్ అండి. అలాగే మనకు మిడిల్లో వచ్చేప్పటికి పోటా స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు. స్క్రూ టైప్లో డిజైన్ చేసినటువంటి బ్యాంగిల్స్ అండి. ఈ డిజైన్ యొక్క వెయిట్ చూసుకున్నట్లయితే fifty four point five seven one గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయి. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. అలాగే ఈ డిజైన్ కూడా మనకు పికాక్ వర్క్ మరియు ఎమరాల్డ్ స్టోన్తో పాటు పోటా స్టోన్ కాంబినేషన్లో వచ్చినటువంటి బ్యాంగిల్స్ అండి. స్క్రూ టైప్లో డిజైన్ చేశారు ఈ బ్యాంగిల్స్ని కూడా. ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి set of two bangles forty nine point two three four గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో మంచి డీటెయిలింగ్తో గ్రాండ్గా వచ్చినటువంటి బ్యాంగిల్స్ పికాక్ వర్క్తో పాటు మ్యాంగో డిజైన్ లక్ష్మీదేవి కాంబినేషన్లో వచ్చాయండి. చాలా ఎలిగెంట్గా ఉన్నాయి అండ్ బ్రాడ్గా ఉంటాయండి. స్క్రూ టైప్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యాంగిల్స్. ఈ design eighty point three nine eight గ్రామ్స్లో available ఉన్నాయి, సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్.
హెవీ లుక్లో వచ్చాయి, హెవీ వెయిట్లో ఉన్నాయండి. అండ్ సింగిల్ బ్యాంగిల్ కావాలి అనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉంది. సో ఈ డిజైన్ చూసుకుంటే డ్రాప్ షేప్లో ఎమరల్డ్ స్టోన్ అండ్ సీజెడ్స్ కాంబినేషన్ వచ్చింది. రూబీ స్టోన్తో పాటు పికాక్ వర్క్ అనేది ఎలివేట్ అయితే అయ్యి వచ్చిందండి. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ చూసుకున్నట్లయితే twenty one point eight one two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి, సింగిల్ బ్యాంగిల్. సో ఇది కూడా మనకు స్క్రూ టైప్లోనే వచ్చేసింది. టోటల్గా సీజెడ్స్ మరియు ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్ పికాక్ వర్క్ని కూడా హైలైట్ చేశారండి. సో స్టోన్స్ ఎక్కువగా ఉండేలాగా కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు. Twenty six point three double seven grams ఈ డిజైన్ గోల్డ్ వెయిట్ ఉందండి. ఇలాంటి మరెన్నో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకున్నట్లయితే please subscribe to our channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టే ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. అండ్ ఈ డిజైన్ చూసుకున్నట్లయితే forty five point eight six గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. రూబీ ఎమరల్డ్స్ మరియు లక్ష్మీదేవి అండ్ లీఫ్ డిజైన్తో ఎంబోస్ అయ్యాయి. డిజైన్ డీటెయిలింగ్ చాలా బాగుందండి. And set of two bangles యొక్క వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే thirty five point four six గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయి set of two bangles. And next model అండి, సింగిల్ బ్యాంగిల్లో మరొక మోడల్ని చూస్తూ ఉన్నాము. ఈ డిజైన్ సీజెడ్స్లో క్లోజ్ సెట్టింగ్లో ఇవ్వడంతో పాటు మ్యాంగో ఫినిషింగ్లో పికాక్ డిజైన్ వచ్చిందండి. అలాగే ఈ డిజైన్ టోటల్గా మనకు సేమ్ ప్యాటర్న్ రన్ అవ్వడంతో పాటు స్క్రూ టైప్లో వచ్చాయి. Thirty five point zero two eight grams ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ ఉందండి. సింగిల్ బ్యాంగిల్లో మరొక మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవి అలాగే మల్టీ స్టోన్ కాంబినేషన్లో వచ్చేసింది. సీజెడ్స్ రూబీ ఎమరల్డ్స్ కాంబినేషన్ అండి. టోటల్గా క్లోజ్ సెట్టింగ్ వచ్చింది సీజెడ్స్కి. అండ్ ఈ డిజైన్ యొక్క weight twenty eight point seven eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.